AJN న్యూస్కి స్వాగతం.
ఎన్టీఆర్ 101వ జయంతి వేడుకల్లో కళ్యాణదుర్గం నియోజకవర్గం టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు, టీడీపీ వ్యవస్థాపకుడు దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ 101వ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం టీడీపీ నేతలు అభిమానులు జరుపుకున్నారు. కళ్యాణదుర్గం పట్టణంలోని ఎన్టీఆర్ భవనంలో తెలుగు ప్రజల ఆత్మబంధువు ఎన్టీఆర్ జయంతి వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి అమిలినేని సురేంద్ర బాబు నివాళులర్పించారు. ఆ మహనీయుడి 101వ జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ అన్నగారి సేవలను స్మరించుకుందామని శ్రేణులకు పిలుపునిచ్చారు. అనంతరం అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ క్రమశిక్షణ, పట్టుదల, చిత్తశుద్ధి, ప్రజలకు మంచి చేయాలనే తపనే ఒక సామాన్య రైతు బిడ్డ అయిన తారక రాముడిని మహానాయకునిగా తీర్చిదిద్దాయని, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని త్రికరణ శుద్ధిగా నమ్మిన ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపనతో దేశంలోనే మొదటిసారిగా సంక్షేమ పాలనకు శ్రీకారం చుట్టారని అమిలినేని సురేంద్రబాబు కొనియాడారు. పేదవారికి కూడు, గూడు, గుడ్డ ఇవ్వడమే అధికారానికి అర్థం అని చెప్పి ఆచరించి చూపారని అన్నారు. సంక్షేమంతో పాటే అభివృద్ధికి, పాలనా సంస్కరణలకు కూడా బాటలు వేశారని గుర్తు చేశారు. ప్రజల వద్దకు పాలనతో పాలకుడు అంటే ప్రజలకు సేవకుడు అని ఎన్టీఆర్ చాటి చెప్పారని సురేంద్రబాబు అన్నారు. ప్రజల అభ్యున్నతే ఏకైక లక్ష్యంగా పనిచేసిన ఎన్టీఆర్ అన్ని వర్గాల ప్రజల ఆత్మబంధువు అయ్యారని వెల్లడించారు. పేదరికం లేని రాష్ట్రం కోసం, తెలుగు జాతి వైభవం కోసం తన జీవితాన్ని అంకితం చేసిన ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం ఆయన జయంతి సందర్భంగా ప్రతి అడుగు ప్రజల కోసం అనే సంకల్పం తీసుకుందామని కార్యకర్తలకు సూచించారు.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! ఎన్టీ రామారావు గారి ఆశయాలను కొనసాగిద్దాం. ఎన్టీ రామారావు గారి ఆశయాలను కొనసాగిద్దాం. ఎన్టీ రామారావు గారి ఆశయాలను కొనసాగిద్దాం.
అయిపోయినా ఫోటోలలో
తీసుకున్నారు. అయిపోయినా.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, సురేంద్రన్న గారి నాయకత్వం, సురేంద్రన్న గారి నాయకత్వం, జై తెలుగుదేశం. గారి 101వ జయంతి సందర్భంగా నివాళులు అర్పించడానికి విచ్చేసినటువంటి
చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఈరోజు యుగ పురుషుడు, నట సార్వభౌముడు, ఆంధ్రుల ఆరాధ్య దైవం అన్న నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం ఎన్టీఆర్ భవన్ కళ్యాణదుర్గంలో అమిలినేని సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో జెండాకు వందనం చేయడం జరిగింది. అలాగే అన్న ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పిస్తూ పూజా కార్యక్రమాలు, అదేవిధంగా పండుగ జరుపుకోవడం జరిగింది. మనం ఒకసారి నందమూరి తారక రామారావు అన్న గారిని గుర్తు చేసుకుంటే ఆ రోజు బడుగు బలహీన వర్గాల కోసం, మైనార్టీ, ఎస్సీ ఎస్టీల కోసం తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించడం జరిగింది. అప్పుడున్నటువంటి పటారి వ్యవస్థ అయితేనేమి, దొరల వ్యవస్థ అయితేనేమి, జమీందారు వ్యవస్థ అయితేనేమి రూపుమాపి తెలుగు రాష్ట్రాల, రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు పార్టీ స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలోకి రావడం జరిగింది. పేదలకు కూడు గుడ్డు నీడ అనే ఒక నినాదంతో ఆ రోజు పార్టీని స్థాపించి తెలుగుదేశం పార్టీ ద్వారానే ప్రజలకు న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ప్రజల్లో ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత ప్రజలకు ఎంతో మేలు చేయడం జరిగింది. అన్న నందమూరి తారక రామారావు గారు ఢిల్లీ పీటలనే గడగడలాడించి ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి సత్తా ఏమిటో నిరూపించినటువంటి ఏకైక నాయకుడు, నట సార్వభౌముడు, విశ్వవిఖ్యాత చెందినటువంటి.
మీరు ఎవరైతే వ్యవస్థాపకుడు మన నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీకి చాలా సంవత్సరాల నుంచి కూడా పెద్దలు చాలా మంది ఉన్నారు. మొదటి రోజు నుంచి జెండా మోసిన కూడా ఉన్నారు. ఆ జెండా మోసిన ఈ రోజు కూడా మీరు మన పార్టీ కోసం కష్టపడి మీలో ఒకటిగా నేను ఉంటున్నందుకు నిజంగా చాలా గర్వపడుతున్నా, చాలా సంతోషంగా ఉంది.
నందమూరి తారక రామారావు గారు స్థాపించారంటే ఈరోజు మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో పార్టీ కోసం ఏ రోజు పార్టీ పెట్టారో ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా చాలా మంది నాయకులు, అందరూ నాయకులు, చాలా మంది నాయకులు అనడం కన్నా అందరూ నాయకులు కూడా కలిసిమెలిసి ఈ రోజు ఉండడం, పార్టీ కోసం కుల మతాలకు అతీతంగా కూడా కష్టపడడం నిజంగా నిజంగా మనందరూ ముఖ్యంగా నా అదృష్టం. ఈ రోజు మీ ముందు నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశాను. మీరందరూ సహకారాలతో రేపు 4వ తారీఖు మన కౌంటింగ్ జరగబోతుంది. భగవంతుణ్ణి మనం ప్రార్థిస్తాం. రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడం ఈ పార్టీకి వ్యవస్థాపకుడైన నందమూరి తారక రామారావు గారికి ఆ రోజు నిజమైన నివాళులు అర్పించే విధంగా అన్ని విధాలు కూడా ఏదైతే మీరు నన్ను ఈ విధంగా మీరు ఆశీర్వదించి మీలో ఒకటిగా చూసుకున్నందుకు ఎప్పుడు కూడా పార్టీకి రాబోయే కాలంలో కూడా నేను ద్రోహం గాని, అన్యాయం గాని, కార్యకర్తలకు గాని, నాయకులకు గాని ఎప్పుడు కూడా చేయను. ఎప్పుడు మీకు అండదండలుగా పార్టీ కోసం ఇన్నేళ్లు నందమూరి తారక రామారావు గారు స్థాపించే పార్టీకి మీరు ఏ విధంగా అయితే మీరు కష్టపడి ఇన్ని రోజులు ఉన్నారు, రాబోయే కాలంలో మీకు వెయ్యింత బలంగా నేను ఉంటాను. కష్టంగా కూడా ఏ కష్టం వచ్చినా కూడా పార్టీ నేను కూడా మీలో ఒక కార్యకర్తగా పనిచేస్తాను తప్ప ఏ ఒక్క రకమైన ఇబ్బందులు గురి చేయడం కానీ, మన పార్టీ వాళ్ళు విశ్రమించడం కానీ, మన పార్టీ వాళ్ళని ఎవరైనా కూడా ఇబ్బందులు పెడితే మనందరం కూడా కలిసిమెలిసి పోరాడి ఆ పక్క ఇబ్బందులు పెట్టిన వాళ్ళు ఎదుర్కొంటాం తప్ప వెనక్కి పోయే ప్రసక్తి లేదు. వాళ్ళు అన్ని విధాలు కూడా ఎదుర్కొని మన పార్టీ కుటుంబ సభ్యులందరూ కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంటుంది. కాబట్టి మీరు ఒకటే, మీరు నన్ను ఇన్ని రోజులు కష్టపడి గత 3 నెలలుగా ఎండలు అనుకోకుండా వానలు అనుకోండి ఇప్పుడే వచ్చాయి, ఎండల్లో తిరిగి కష్టపడి మన పార్టీ కోసం ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ పైన మనము అందరూ తెలియజేస్తున్నారు, గెలుపుబాటులో పయనిస్తున్నామని. అది 4వ తారీఖు వరకు కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా మనమందరం కూడా కలిసిమెలిసి ఇలాగే ఉందాం. పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపించారు. 2 రూపాయల కిలో బియ్యంతో నుంచి పేదవాడికి ఎలా మనం ఉపయోగపడతామో రామారావు ఆ రోజు మన పార్టీని రూపొందించారు. మనం కూడా మన కళ్యాణదుర్గం ప్రాంతంలో అభివృద్ధి బాట వేసి అభివృద్ధికి చాలా కూడా మనం చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఖచ్చితంగా ఆ బాధ్యతను మీరందరూ కూడా నా పైన పెట్టడం, ఆ బాధ్యతని సక్రమంగా నిర్వహిస్తారని మీ అందరి ముందు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
సురేంద్రబాబు సార్ నాయకత్వం, చంద్రబాబు సార్.
నాయకత్వం! ఎన్టీఆర్! ఎన్టీఆర్!